అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలో గురుకుల పాఠశాలకి సమీపంలో ఉన్న ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు మజ్జి నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన పుల్లటి మజ్జిగ ద్రావణం అనేది ఈరోజు తయారు చేసుకోవడం జరుగుతుంది. అసలు ఆ పుల్లటి మజ్జిగ ద్రావణం అనేది మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానివల్ల ప్రయోజనాలు ఏంటన్నది మనం రైతు గారు నాగేశ్వరరావు గారు మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ పుల్లటి ద్రావణం కోసం ఆయన పెరుగు మరియు పసుపు అనేది తీసుకోవడం జరిగింది. ఆ ద్రావణం వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏంటన్నది మనం రైతు గారు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ప్రకృతి వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి?
నేను సుమారుగా మా తల్లిదండ్రులు మేము కూడా 30 సంవత్సరాలు బట్టి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి.
ఆహా. ఓకే అండి. మీరు ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈరోజు పుల్లటి మజ్జిగ అనేది ద్రావణం అనేది తయారు చేసుకుంటున్నారు కదండి. దీనికి ఏమేమి కావాలండి తయారు చేసుకోవడానికి?
పుల్లటి మజ్జిగ తయారు చేసుకోవడానికి ముందుగా మనము దేశవాళీ పాలు తీసుకోవాలండి. ఒక 3 లీటర్లు.
ఓకే అండి.
అవి ఒక కుండలో తోడుపెట్టుకోవాలి.
ఓకే అండి.
ఎటు ఫ్రిడ్జ్‌లో పెట్టకూడదండి ఇది. బయట నీడలో పెట్టుకొని ఒక 5 రోజుల తర్వాత మనం మజ్జిగ చీలికి ఒక 6 లీటర్లు అవుతదండి.
ఆహాహా.
ఈ 6 లీటర్లని 100 లీటర్ల నీటిలో కలుపుకుంటామండి. 100 గ్రాముల పసుపు కూడా కలుపుతాం.
ఆ!
ఒక కళ్ళు ఏ విధంగా అయితే ఉంటుందో తాటికల్లు ఆ విధంగా తయారవుతాయి.
తయారవుతుందండి. ఆహా! ఇది కుండలోనే మనం పెట్టుకోవడం మంచిదంటారా?
అవును. మంచిదండి. ఎందుకంటే బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతది. Lactic bacteria.
ఆహా!
హ్మ్.
ఒక ఎకరానికి వచ్చి ఎంత ద్రావణం అనేది ఉపయోగపడుతుందండి?
మనము 100 లీటర్లు స్ప్రేయింగ్ సరిపోతుందండి.
100 లీటర్లు సరిపోతదండి.
అవును.
ఓకే అండి. దీనికి ఎంత ఖర్చు అవుతదండి?
మనకెంతో ఖర్చవుదండి. సుమారుగా అన్నీ లెక్కలేసుకుంటే రూ. 250 వరకు అవుతుంది అంతే అండి.
రూ. 250.
అవునండి.
ఆహాహా! ఓకే అండి. అంటే మన చాలామంది బయట కెమికల్స్ గట్టా కొని స్ప్రే చేస్తారు. దానికి అధిక ఖర్చు పెట్టి ఆర్థికంగా నష్టపోతున్నారండి రైతులందరూ.
అవునండి.
వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతదంటారా అయితే?
చాలా చక్కగా ఉపయోగపడతదండి. ఎందుకంటే మనము పెరుగు కొద్ది పులిసిపోయిందంటే బయట పాడేస్తాం అనవసరంగా.
అవునండి.
అలా కాకుండా మనము ఒక ఇంటి దగ్గర మహిళలైతే పెరటి తోటలకి చక్కగా తక్కువ క్వాంటిటీతో చేసుకోవడానికి బావుంటది. చాలా చక్కగా ఉంటది.
ఆహా! ఇంటి దగ్గర
రైతులకైతే ఎటువంటి ఆర్థికంగా చాలా లాభపడతారు.
ఆహాహా! ఓకే అండి. ఇది ఇంటి దగ్గర గార్డెన్‌లో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చండి.
ఆ! గార్డెన్‌లో కూడా స్ప్రే చేసుకోవచ్చండి.
ఆహా! ఓకే అండి. ఇది మనకి ఎలాంటి ఉపయోగం అండి? ఎలాంటి ఉపయోగపడుతుందండి?
మనకి కాయ పింజు రాలిపోవడం ఉంటుంది.
ఆహా!
అదేవిధంగా పూత రాలిపోతూ ఉంటుంది.
అవునండి.
మినుము, పెసర, బొబ్బర్లు ఇటువంటి పంటలు చూసినట్టయితే బూజు తెగులు ఉంటుంది.
ఆహా!
ఇవన్నిట్లికి కూడా శిలీంద్రనాశినిగా బాగా ఉపయోగపడుతుందండి.
ఆహా!
మా పువ్వులు నిలబడి చక్కగా కాయలు, పిందెలు కూడా ఎక్కువ దిగుబడిని రావడానికి చాలా 99% ఆస్కారం ఉందండి.
ఆహా! ఇదండి బాగా పనిచేస్తుంది.
అవునండి. బాగా పనిచేస్తదండి.
ఆహా! ఇది ఎలాంటి సమయాల్లో మనం స్ప్రే చేసుకోవాలండి?
మనము సాయంకాలం సమయంలో స్ప్రే చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలైతే వస్తాయండి.
ఆహా! ఆహా!
అవునండి.
ఓకే అండి. ఇప్పుడు కెమికల్ స్ప్రే చేస్తుంటారండి. దానివల్ల రైతులకి చాలా ప్రమాదం జరుగుతూ ఉంటాయి.
అవునండి.
మరి మనకి దీనివల్ల ఏమైనా ప్రమాదాలు ఏమైనా జరిగే అవకాశం ఏమైనా ఉందండి?
ఇది ఎటువంటి ప్రమాదం ఉండదండి. ఇది ద్రావణం మన ఒంటి మీద పడినా ఎటువంటి ప్రమాదం. అదే రసాయన పురుగు మందులు ఇయన్నీ కూడా మన స్కిన్ మీద పడినా చర్మ వ్యాధులు, క్యాన్సర్‌లు ఇలాంటివన్నీ రకరకాల వ్యాధులు వస్తా ఉంటాయి.
ఆ! అవును.
ఇవి ప్రకృతి సిద్ధంగా తయారవుతున్నాయి కాబట్టి మానవునికైతే ఎటువంటి ప్రభావం ఉండదు.
అవునండి. అవునండి. అంటే మజ్జిగ అంటే మనం ఎప్పుడూ ఉపయోగించేదే, పసుపు కూడా ఎక్కువగా ఉపయోగిస్తాం.
అవునండి.
ఈ రెండే కలయిక వల్ల తయారు చేస్తుంది కాబట్టి ఎలాంటి ప్రమాదం ఉండదంటారు.
అవునండి.
ఆహా! ఓకే అండి. ఇది ఇంతకుముందు మీరు స్ప్రే చేశారండి?
ఆ! చేశాను. నేనెప్పుడు కూడా ఇవే చేస్తాము. మా తల్లిదండ్రుల నుంచి కూడా మాకు అలవాటే.
ఆహా!
మొత్తం ఏదైనా సరే ప్రకృతి సిద్ధంగా చేసుకోవడం. మీరు చూస్తున్నారు కదండీ! ఇక్కడంతా కూడా మునగుంది, నిమ్మకాయల తోటలున్నాయి, మామిడి అన్నట్లు కూడా స్ప్రేయింగ్ ఇదే.
అవునండి. స్ప్రేయింగ్ ఇదే చేస్తున్నారు.
ఇదే చేస్తామండి.
ఆహాహా! ఓకే అండి. దీనివల్ల ఫలితం అనేది బాగుందంటారు.
హ్మ్. బావుందండి. చాలా తక్కువ ఖర్చు కదండీ.
ఆహా!
మామూలుగా అయితే బోలెడు పెట్టుబడయిపోతుంది. మానవునికి హానికరం. రసాయన పురుగు మందులు గట్టా వాడుతుంటే.
అవునండి.
అవునండి.
ఇది మా చుట్టుపక్కల రైతులు కూడా వాడుతున్నారండి ఇది?
ఆ! వాడుతున్నారండి.
ఆహా!
హ్మ్. హ్మ్. అందరూ కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటే మంచిదని నేను ఆశిస్తున్నానండి. మన రైతాంగం అంతా కూడా. ఎందుకంటే ప్రస్తుత కాలంలో అధిక పెట్టుబడులు, తక్కువ లాభాలొచ్చి ఆర్థిక ఇయన్నీ కూడా కుదేలైపోతున్నారు రైతాంగం అంతా కూడా. ఇటువంటి ప్రకృతి మనకి ఇచ్చిన సహజమైన వనరులను వాడుకుంటే చాలా మంచిదండి.
ఓకే అండి. చాలా చక్కగా చెప్పారు. Thank you అండి. Thank you so much అండి.
ధన్యవాదములండి.